శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుచరిత్ర పద్నాలుగో అధ్యాయం. ఇది తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా రోజుకు ఒక్కసారైనా పారాయణం చేసుకోండి. మనం ఎవరినైనా అంటే మనం ఎవరి దగ్గరైనా సరే అవమానం పొందుతాము, లేకుంటే వాళ్ళని చూస్తేనే మనకు భయమేస్తుంది, వాళ్ళు మనల్ని ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఇలా మనకు చాలా సందర్భాల్లో అనేక మంది దగ్గర అనేక సార్లు జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి నిజంగా ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు దత్తభక్తులు ఈ అధ్యాయాన్ని మీరు చదువుకున్నట్లయితే మీరు వచ్చేటప్పుడు వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా సరేలే, వాళ్ళ దగ్గర మీరు సత్కరించబడి వస్తారన్నమాట. అంత అద్భుతమైన లీల అన్నమాట ఈ లీల. ఖచ్చితంగా మీరు ఈ ఫలితాన్ని అయితే పొందుతారండి. ఎందుకంటే ఇది స్వామి అనుగ్రహం, శ్రీగురుడు సాయం దేవుడికి అనుగ్రహించి పంపించిన లీల అన్నమాట. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా బయటికి వెళ్ళేటప్పుడు ఈ యొక్క పద్నాలుగో అధ్యాయం చదివితే ఖచ్చితంగా మనకి ఖచ్చితంగా మనకి అనుగ్రహం కలుగుతుంది. సత్కరించబడి తప్పకుండా వస్తామండి మనం. ఏంటంటే సాయం దేవుడు కదా, ఈ సాయం దేవుడు స్వామి దగ్గర కూర్చొని పాదాలు ఒత్తుతూ ఉంటారనమాట. ఈ సాయం దేవుడు ఆ యొక్క స్వామి దగ్గరికి వచ్చి భోజనానికి పిలిచి ఇంటికి తీసుకొని వెళ్ళాడు కదా, ఆ సాయం దేవుడు అనమాట ఈయన. అయితే ఆ భోజనాలు అయినాక పాదాలు ఒత్తుతూ ఉంటారు. అప్పుడు చెప్తున్నారు, సద్గురు, మీ పాదసేవల వలన నా జన్మ సత్కర్మలు సార్థకమయ్యాయి. మీ అనుగ్రహం వలన నా పితృదేవతలు కూడా తరించారు స్వామి, ధన్యుణ్ణి. మాయచేత మానవులలా కనిపిస్తున్నారే కానీ మీరు సాక్షాత్తు భగవంతు అంటే భక్తులను ఉద్ధరించడానికి అవతరించిన భగవత్ స్వరూపులే. మీ మహిమ వేదాలకే అంతుపట్టనిది. మీ యొక్క మహిమ వేదాలకి అంతుపట్టనిది. అట్టి మీకు సేవ చేసే అవకాశం నాకు అనుగ్రహించి నా వంశాన్ని పావనం చేశారు అని చెప్పి నాదొక చిన్న విన్నపం ఉన్నది స్వామి.
అని తన బాధను స్వామితో చెప్పుకుంటున్నాడు. నేను ఇప్పుడైతే చాలా కష్టాల్లో ఉన్నాను. నేను ఒక యవనరాజు సేవలో ఉన్నాను. అతను మామూలు వాడు కాదు, నరరూప రాక్షసుడి. అతడు ప్రతి సంవత్సరం ఏం చేస్తాడంటే ఒక బ్రాహ్మణుని చంపుతాడు. నన్ను కూడా బలి ఇవ్వాలని తలచి ఇంతకుముందే నా కబురు పంపించాడు. ఇప్పుడు నా వంతు వచ్చింది. నేను ఇప్పుడు అతని వద్దకు వెళ్ళాలి, తప్పదు, కానీ నన్ను మీరే కాపాడాలి అన్నారు. ఎందుకు కాపాడాడండి? శ్రీగురుడు అక్కడికి వచ్చాడని తెలిసి, వాసర క్షేత్రంలోకి వచ్చాడని తెలిసి, అక్కడ ఒక కడుపు నొప్పి అతను చనిపోయే అతన్ని స్వామి బ్రతికించాడు. అతన్ని మృష్టాన్న భోజనం పెట్టు అని చెప్పి సాయం దేవునితో చెప్పాడు. అప్పుడు స్వామిని శ్రీగురుణ్ణి ఆ యొక్క సాయం దేవుడు భోజనానికి తీసుకెళ్లారు. అక్కడ అద్భుతంగా స్వామికి భోజనం పెట్టి ఆయన ఎంతో సత్కరింపజేసి శ్రీ గురుణ్ణి ఆనందింపచేశాడు ఆ యొక్క సాయం దేవుడు. మరి భగవంతుడే వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్తే మరి వాళ్ళకి మేలు జరక్క కీడు జరుగుతుందా చెప్పండి? మనమే గురుచరిత్ర చదివి ఎంతో గురు అనుగ్రహానికి పాత్రలు అవుతున్నాం కదా. మరి సాక్షాత్తు భగవంతుడి వాళ్ళ ఇంటికి వస్తే, భోజనానికి వస్తే ఇంకా అతనికి ఎంత ఆనందమే కదా. అందుకే తన బాధను ప్రత్యక్షంగా చెప్పుకుంటూ ఉన్నాడనమాట సాయం దేవుడు. అప్పుడు మీరు నన్ను కాపాడాలి, నాకు ఇంకెవరు దిక్కు లేదు అని చెప్పి అన్నాడు. అప్పుడు శ్రీగురుడు అతని తల మీద చేపెట్టి ఆశీర్వదించి, సాయందేవా నువ్వు భయపడొద్దు, నిన్ను అతను ఏమీ చేయడు, ఆ యవనుడు నిన్నేమీ చేయలేడు, భగవంతుడే సర్వానికి యజమాని, ఎవరు కాదిక్కడ. పుట్టిన అంటే పుట్టించినవాడు భగవంతుడే, చంపే అధికారము భగవంతుడికే ఉంది. కానీ నువ్వేమీ బాధ బాధపడవద్దు. నువ్వు పైగా నువ్వు భయపడుతున్నావు కదా, అతనితో నువ్వు ఎవరైతే నిన్ను అవమానం చేస్తారో, ఎవరైతే నిన్ను చంపుతారని అనుకుంటున్నావు, అతని చేత నువ్వు సత్కరించబడి సంతోషంగా తిరిగి వస్తావు అని చెప్పి అన్నావు. పైగా నువ్వు వచ్చేదాకా కూడా, నువ్వు సత్కరించబడి వచ్చేదాకా కూడా మేము మీ ఇంట్లోనే ఉంటాం, ఇక్కడే ఉంటాం, దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించి పంపించారు. ఇక సాయం దేవుడు శ్రీగురుని మాటలు విని ఎంతో సంతోషంతో ఆ యవనరాజు వద్దకు వెళ్ళాడు. తాను కబురు పంపగానే రాకుండా ఆలస్యం చేసినందుకు కోపంతో రాజు అతను చూస్తూనే లోపలికి వెళ్ళిపోయాడు. అప్పుడు సాయందేవుడు భయంతో శ్రీగురిని ధ్యానించాడు. అమ్మో, లేటుగా వచ్చానని తను గబగబ లోపలికి వెళ్ళిపోయినాడు, నన్నేం చేస్తాడు అని భయపడుతూ శ్రీగురిని స్మరించుకుంటూ ఉన్నాడనమాట.
ఇంకా అంతలోని లోపలికి వెళ్ళాడు కదా ఆ యొక్క యవనరాజు. అంతఃపురంలోని వెళ్ళిన ఆ యవనునికి అంతలోని నిష్కారణంగా అతనికి భయం వచ్చేసింది. చనిపోతున్నంత బాధ కలిగి స్పృహ తప్పి పడిపోయాడు ఆ యవనరాజు. అప్పుడు అతనికి ఒక స్వప్నం వచ్చింది. ఆ బ్రాహ్మణుడు ఆ బ్రాహ్మణుడు అంటే ఒక బ్రాహ్మణుడు అతని ముక్కలు ముక్కలుగా కోస్తున్నట్టు కనిపించి విపరీతమైన బాధ కలిగింది. అతనికి స్పృహ వచ్చేసరికి తాను చేస్తున్న హింస ఇతరులకి ఎంత బాధాకరమో తెలిసి వచ్చింది. పశ్చాత్తాపంతో అతడు బయటకు వచ్చి సాయం దేవుని పాదాల మీద పడి, అయ్యా మిమ్మల్ని నేను పిలిపించలేదే, మీరు ఇంటికి వెళ్ళవచ్చు అని <clears throat> వస్త్రభూషణాలతో ఘనంగా సత్కరించి పంపించాడు. అంటే చూసారా, దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే <clears throat> గురువుని నమ్మితే కానిదంటూ ఏమీ లేదు. గురువే అన్నిటికీ యజమాని, భగవంతుడే సర్వానికి యజమాని. కాబట్టి గురువు చెప్పింది అక్షరాల చేయడమే అతని పని అన్నమాట. కాబట్టి మనం ఎప్పుడు గురువుని విశ్వసించాలి, భక్తితో పూజించాలి, సేవించాలి. గురు పాదాల్లోనే సర్వతీర్థాలు ఉన్నాయని మనం నమ్మాలి. కాబట్టి మనకు ఎంతోమందికి ఇలా అవమానాలు జరుగుతూనే ఉంటాయి. ఒక బంధువుల ఇంటికి వెళ్ళాలంటే భయం, అక్కడ వాళ్ళ నలుగురు చేరి ఏమంటారో అని భయం, లేదా ఫ్రెండ్స్తో పోతే వాళ్ళేమంటారో అని భయం. ఇలా అడుగడుగున మనం భయపడుతూనే ఉంటాం నిజంగా చాలా సార్లు. ఎందుకంటే చెయ్యని తప్పుకు కూడా ఒక్కోసారి నింద భరిస్తూ ఉంటాం మనం, ఇది తెలిసిన విషయమే. అప్పుడు మీరేం చేయాలంటే ఖచ్చితంగా అలా మీకు అనుమానం ఉన్నప్పుడు అందరి చేత పూజించబడి రావాలని ఏం లేదు కదా, కాబట్టి మనం పూజించబడాలి అని మనం అనుకున్నప్పుడు తప్పకుండా ఈ అధ్యాయాన్ని అయితే ఖచ్చితంగా చదివేసి వెళ్ళండి. నిజంగా శ్రీ గురుడితో, నిజంగా అంటే ఆ యొక్క శ్రీ భగవంతునితో మనం ఆయన చెప్పిన మాటలు కాబట్టి మనల్ని ఎవరైతే అవమానించాలనుకుంటున్నారో, మనం వెళ్తే ఎక్కడ భయపడుతూ అడుగడుగున ఒక ఆఫీసర్ కావచ్చు, లేదంటే ఒక జా ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా ఇలాంటి సంఘటన ఎంతో జరుగుతూ ఉంటాయి. అంటే వాళ్ళు అక్కడ బాధ పెడుతూ ఉంటారు. ఇవన్నీ ఎంతోమంది జరుగుతూ ఉంటాయి. చెప్పాను కదా, ఒక పెళ్ళిళ్ళకి వెళ్ళాలంటే భయం, ఒక భర్త చనిపోయిన ఆడవాళ్ళు పెళ్ళిళ్ళకి వెళ్ళాలంటే భయం, అలాగే డబ్బులు లేని వాళ్ళు పాపం ఒక ఒక ఫంక్షన్కి వెళ్ళాలంటే భయం. వాళ్ళని అన్ని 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 రకాలుగా వాళ్ళని ఏదో ఒక రకంతో హింస పెడుతూనే ఉంటారు. కాబట్టి అప్పుడు మనం ఏం చేయాలంటే ఎవరికీ తెలియకుండా ఈ యొక్క అధ్యాయాన్ని మనం చదువుకొని, స్వామి ఓ శ్రీ గురుమూర్తి, నాకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, కనీసం నాకు శాలువాలు ఇవేం అక్కర్లేదయ్యా, నన్ను ఎవరూ తిట్టకుండా, నేను ఎవరి దగ్గర మాట పడకుండా మళ్ళీ నేను ఇంటికి చేరే భాగ్యాన్ని నువ్వే నాకు ప్రసాదించు స్వామి అని ఈ అధ్యాయాన్ని కానీ మనం ఎంతోసేపు పట్టదు, జస్ట్ ఒక రెండు నిమిషాలు పడుతుంది అంతే ఈ అధ్యాయం. గురుచరిత్రలో పద్నాలుగో అధ్యాయం మరి ఎంతోసేపు పట్టదు కదా. కాబట్టి <clears throat> ఖచ్చితంగా మీరు ఇది చదువుకొని వెళ్ళినట్లయితే పూజించబడి వాళ్ళందరితో చాలా సంతోషంతో వాళ్ళందరి దగ్గర మనం అక్కడ ఆనందాన్ని అనుభవించి తిరిగి మనం వస్తామమ్మా. ఇది సాయం దేవుడికి శ్రీగురుడు అంటే నృసింహ సరస్వతి ఇచ్చిన అనుగ్రహం కాబట్టి ఆయనకే కాదు, ఈ గురుచరిత్రను ఎవరు నిత్యం పారాయణం చేస్తూ ఉంటారు, ఎవరు శ్రీగురునికి అనుగ్రహాన్ని పాత్రలు అవుతారో ఆ యొక్క దత్త నామస్మరణతో మనందరం పునీతులు అవుతామో, దత్త దత్త అని నామస్మరణ చేస్తామో స్వామి తప్పకుండా మనకి ఇలాంటివి ఎన్నో ఎన్నో మనకి ఇచ్చి తీరుతారు అలాంటి అనుగ్రహాలు. కాబట్టి నమ్మండి, భక్ అంటే భక్తితో సేవించండి, మనకు అనుమానం ఎక్కడ పెట్టుకోవద్దండి, పరిపూర్ణంగా విశ్వసించండి. తప్పకుండా స్వామి మనకు చేయకుంటే అప్పుడు అడగండి. మనం ఏం చేస్తామంటే ఏమోలే చేస్తాడో చేయడో అని ఒక అపనమ్మకం వద్దు. పరిపూర్ణంగా లేదు, ఏమైనా చేయగల సమర్థుడు భగవంతుడు ఉండగా నాకెందుకు భయం అని ఖచ్చితంగా మీరు నమ్మితే ఆ యొక్క సాయం దేవుడిలాగే మనం కూడా సత్కరించబడి వస్తాం. మనం ఎవరైతే, మనం నిజంగా చెప్తున్నాను కదా, ఎక్కడైతే మనం అవమానించబడతామో అక్కడే వాళ్ళ దగ్గరనే పూజించబడి వస్తాం. మీ అందరికీ ఒక విషయం చెప్తున్నానమ్మా. నిజంగా ఒకసారి నేను ఎన్నోసార్లు, నాకు తెలియదు ఇప్పుడు కదా, ఇప్పుడు నాకు అందరితో చెప్పి సత్సంగాలు చెప్పి ఇలా నేనంటే ఏంటో ఒక విధంగా తెలిసింది. కానీ నేను భక్తిలోకి కొత్త కొత్తలో వచ్చినప్పుడు ఒక ముప్పై సంవత్సరాల క్రితం నేను పాట పాడేదాన్ని కూడా నాకు రాలేదు అని నన్ను అవమానించారు. కానీ వాళ్ళ చేతనే ఇప్పుడు నేను పూజించబడుతున్నాను అంటే దానికి కారణం గురు యొక్క అనుగ్రహం. గురు అనుగ్రహం పొందితే మనం సాధించిందంటూ ఏమీ లేదమ్మా. మనుషుల అనుగ్రహం కాదు మనం పొందవలసింది. గురు అనుగ్రహం పొందితే ఖచ్చితంగా మనకు కావాల్సింది, కోరినవి అన్నీ మన దగ్గరికి వస్తాయి. గురువు దగ్గర లేనిదంటూ ఏమీ లేదు, గురువు దగ్గర దొరకనిదంటూ ఏమీ లేదు. చూడండి, స్వామిని ఒక్క పూట పిలిచారు, భోజనం పెట్టారు.
స్వామికి పాదసేవ చేసే అదృష్టాన్ని స్వామి కల్పించారు. ఆ సాయం దేవుడికి అంతా అంతా శుభాలే. ఇంకప్పుడు మళ్ళీ సాయం దేవుడు శ్రీగురుని కృపకు పట్టరాని ఆనందంతో ఈ విషయాన్ని తొందర తొందరగా చెప్పాలి అని గ్రామం చేరి శ్రీగురునితో స్వామితో జరిగిందంతా చెప్పాడు. అప్పుడు ఆయన సంతోషించి, నాయన మేము పుణ్యతీర్థాలు దర్శిస్తూ మేము వెళ్తాము అన్నంతే అతడు నమస్కరించి, స్వామి నాకు మీరు ప్రసాదించారు ఈ జీవిత శేషాన్ని, లేకుంటే ఆ బ్రాహ్మణుడి దగ్గర నేను అంటే ఆ యొక్క యవనరాజు దగ్గర ప్రతి సంవత్సరం ఆ బ్రాహ్మణులు వాళ్ళని చంపినట్టే నన్ను కూడా చంపేసేవారు. కాబట్టి మీరు నాకు ప్రాణభిక్ష పెట్టారు స్వామి, కాబట్టి మీరు ప్రసాదించిన మీ ఈ జీవిత శేషాన్ని మీ సేవకే నేను అంకితం చేస్తాను, అనుగ్రహించండి అంటే కృతజ్ఞతా భావాన్ని అక్కడ తను వ్యక్తం చేశాడనమాట. మీ పాద సన్నిధిని విడిచి నేను బ్రతకలేనయ్యా, నన్ను విడిచిపెట్టి వెళ్ళవద్దు, నేను కూడా మీ వెంటే వస్తాను అని బ్రతిమాలాడుకున్నాడనమాట సాయం దేవుడు. అప్పుడు స్వామి అన్నారు, నాయనా నాకు ఆత్మని సమర్పణ చేసుకున్నావు, సరెండర్ అయిపోయావు, సర్వస్వ శరణాగతి చేశావు, నీ అభీష్టం తప్పకుండా నెరవేరుతుంది. మేము ఒక పని మీద వెళ్తున్నాం, ఇప్పుడు గురుసేవ అంటే అంత కష్టం, నీకింకా బాధ్యతలు ఉన్నాయి, అవన్నీ నిర్వర్తించుకోనరా. మళ్ళీ పదహారు సంవత్సరాలకు మళ్ళీ మేము వచ్చి ఈ గ్రామాన్ని దగ్గరలోనే మేము నివసిస్తాము. నీవప్పుడు నీ సకు సకుటుంబంగా నీ కుటుంబంతో వచ్చి అక్కడ దర్శించుకుంటావు, అంతవరకు ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళవద్దు అని ఆ యొక్క శ్రీగురుడు ఆ యొక్క అంటే సాయం దేవుణ్ణి ఆశీర్వదించారనమాట. దీన్ని బట్టి గురువుని నమ్మితే ఎంతటి కష్టమైన పని కూడా మనకు సాధ్యమవుతుంది. అది కష్టం ఇంకా చేయలేము అనుకుంటాం, కానీ ఖచ్చితంగా నువ్వు నమ్మి చూడు, ఎలాంటి వాళ్ళైనా సరే మారి తీరవలసిందే. అంటే గురువుకు అంత శక్తి ఉంది, గురువుకు అంత బలం ఉంది. ఎప్పుడు అంటే నీ పరిపూర్ణమైన విశ్వాసంతో నమ్మి సేవించుకున్నప్పుడు తప్పకుండా అలాంటి అనుగ్రహం అయితే మనకి వచ్చి తీరుతుంది. మరి ఈ గురుచరిత్రని పట్టుకుందాం, గురుపాదాల్ని పట్టుకుందాం, దత్తస్వామిని పట్టుకుందాం, సిద్ధమంగళ స్తోత్రాన్ని చదువుదాం, అలాగే ఆపదోర కష్టోత్తర స్తోత్రాన్ని చదువుదాం. దత్తా దత్తా అని నామస్మరణతో మనం పునీతులం అవుతాయి తప్పకుండా గురువు అనుగ్రహానికి మనం పాత్రులు అయ్యి తీరుతాం. ఇది గబగబ గబ చదువుకుంటా పోయే గ్రంథం కాదు, ఇది ఒక నవల కాదు, ఇది అక్షర సత్య గ్రంథం. దీన్ని భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో ఖచ్చితంగా నువ్వు పరిపూర్ణ విశ్వాసంతో ఆ గురుచరిత్రను పారాయణం చేస్తే తప్పకుండా గురు అనుగ్రహం కలిగి నువ్వు అందరి చేత సత్కరించబడి, పూజించబడి, గౌరవించబడి నిజంగా వస్తావు. నీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఎవరైనా నిన్ను అవమానించినా సరే ఈ అధ్యాయాన్ని అయితే తప్పకుండా చదివి మీరందరూ కూడా గురు అనుగ్రహానికి పాత్రులు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కాషాయ వస్త్రం కరదండధారిణి కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం.